నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. అరవై ఏళ్ల తర్వాత ఒక ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిందని పీఎం ప్రధాని మోదీ అన్నారు. ఇది గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. పార్లమెంటు ముందు ఆయన మీడియాతో మాట్లాడారు. మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేశాక తొలి బడ్జెట్ ప్రవేశపెడుతున్నాం. సుపరిపాలన ఈ బడ్జెట్ ముఖ్యమైనది. రాబోయే ఐదేళ్లకు ఇది దిశానిర్దేశం చేస్తుందని, వికసిత్ భారత్ లక్ష్యానికి బలమైన పునాది అవుతుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. వాస్తవంగా చెప్పాలంటే భారతదేశంలోనే మూడోసారి ప్రధానమంత్రిగా అవ్వడం అంటే అంత ఆషామాషి ఏం కాదు. కానీ అది కూడా బీజేపీలో, అందులో ఎందుకంటే ఒకసారి రెండుసార్లు అయిన తర్వాత ఖచ్చితంగా అయితే మాత్రము ప్రధాని నరేంద్ర మోదీని మారుస్తారు. కానీ మూడోసారి కూడా ఆయనకి పట్టం కట్టడం, తర్వాత ఆయన కూడా ఈరోజు ప్రసంగంలో రాబోతున్న ఐదు సంవత్సరాల్లో దిశ దశ నిర్దేశం ఉన్నట్టుగా ఈ బడ్జెట్ ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన వల్ల రాష్ట్రానికి నష్టం ఏర్పడిందని, అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని అసెంబ్లీ సమావేశాల ప్రారంభం సందర్భంగా గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ అన్నారు. చంద్రబాబు విజనరీ నాయకుడు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య రాష్ట్రానికి పెట్టుబడులుగా వరదగా కొనసాగింది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచే అన్ని రంగాలు నష్టాలు చవిచూశాయి, పెట్టుబడులు పక్కదారి పట్టాయి, రాష్ట్రాలు అప్పులు ఊబిలోనికి వెళ్ళిందని వివరించారు. ఈ రోజైతే వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటైన తర్వాత గవర్నర్ అనేది ప్రసంగించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అయితే అన్ని రాష్ట్రాలు కూడా భారతదేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసిందని ఒక విజనరీ నాయకుడని పేర్కొనడం జరిగింది. అయితే గతంలో అయితే మాత్రం వైకాపా ప్రభుత్వం వల్ల అన్ని కూడా నష్టపోయాయని అని పేర్కొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆసక్తికరమైన ఒక కీలక అంశం ఒకటి మారింది. అదే ఉండి టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు వైసీపీ అధినేత జగన్ను పలకరించడంలో అసెంబ్లీలో ఆసక్తికరంగా మారింది. మాజీ సీఎం వద్దకు వెళ్లిన రఘురామరాజు ఆయన్ని పలకరించారు. కొన్ని నిమిషాల పాటు ఇద్దరు మాట్లాడుకున్నారు. దీంతో వారి మధ్య ఏ చర్చ నడిచి ఉంటుందని కుతూహలం అందరిలో నెలకొంది. సిఐడి కస్టడీలో ఉన్న తనను చంపబోయారంటూ జగన్పై రఘురామ కృష్ణరాజు పెట్టిన కేసు మనకు అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు అసెంబ్లీ సమావేశంలో అయితే మాత్రం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అలాగే ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఇద్దరు కూడా పరస్పరంగా కలుపుకోవడం జరిగింది. దీనిపై ఒక చర్చనీయాంశం కూడా మారింది. ఎందుకంటే ఇద్దరు కూడా గతంలో అనేకమైన కేసులు కూడా పెట్టడం జరిగింది. దాంతో ఈరోజు అసెంబ్లీలో ఒక ఒక కొత్త సన్నివేశం ఏర్పడినట్టుగా ఉంది. నీట్ పేపర్పై లీకేజీపై పార్లమెంటులో వాడివేడిగా చర్చ జరిగింది. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఆధారపడ్డ ఈ వ్యవహారంపై కేంద్రం ఎలాంటి చర్యలు చేపడుతుందని ప్రతిపక్షాలు ప్రశ్నించాయి. అయితే నీట్ పరీక్షను యూపీఏ ప్రభుత్వమే తీసుకొచ్చిందని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కౌంటర్ ఇచ్చారు. నీట్ లీకేజీపై సిబిఐ దర్యాప్తు జరుగుతుందని సమాధానం ఇచ్చారు. అయితే ఈరోజు నీట్ పేపర్ లీకేజీపై విద్యార్థులందరూ కూడా ఆసక్తికరంగా పార్లమెంట్లో ఏ విధంగా అయితే ప్రతిపక్షం అనేది ప్రశ్నించబోతుంది అనేది అందరూ కూడా ఆసక్తికరంగా చూడడం జరిగింది. ఎందుకంటే ఇది యువతరం యొక్క భవిష్యత్ అంతా కూడా వాటిపై ఆధారపడి ఉంది కాబట్టి ఈరోజు పార్లమెంట్లో కొత్తగా ఈరోజే సమావేశాలు కూడా జరిగాయి. బడ్జెట్ సమావేశాలతో పాటు విద్యార్థుల గురించి కూడా ఏ విధంగా ప్రశ్నార్థకంగా మొన్నైతే లీకేజ్ అయిన పేపర్లపైన కూడా ఏ విధంగా ప్రశ్నిస్తారనేది కూడా యావత్తు విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తున్న సన్నివేశం మనం ఈరోజు చూస్తూనే ఉన్నాం. సివిల్స్లో దివ్యాంగుల కోటాపై స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలపై C S B I A S academy chief Balalatha మండిపడ్డారు. ఐఏఎస్ కొట్టాలంటే అందగత్తెలే కావాల్సిన అవసరం లేదన్నారు. దివ్యాంగుల గురించి మాట్లాడడానికి మీరెవరు? ఇద్దరం పరీక్ష రాద్దాం, ఎక్కువ ఎవరికి మార్కులు వస్తాయో చూద్దామా? ఇరవై నాలుగు గంటల్లో మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే దివ్యాంగులు అందరూ కూడా ఆందోళన దిగుతారని స్మితా సిఎస్కు సోకోజ్ నోటు ఇవ్వడం అనేది డిమాండ్ చేశారు. వాస్తవంగా అయితే మాత్రం స్మితా సబర్వాల్ ఈరోజు ఈ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు దివ్యాంగులపై. దీనిపై చేసిన వ్యాఖ్యలపై దాన్ని ఎమ్మటే ఖండించారు. మీకు మీరు ఎమ్మటే దీన్ని వెనక్కి మీరు మాటలు వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా మీకు సోకేజ్ నోటీసులు వస్తాయి. అసలు మీకు అందగత్తెలేం అవసరము, దీనికి కావాల్సింది టాలెంట్ అనేది చాలామంది నెటిజన్లు కూడా చాలా తీవ్రమైన విమర్శలకు గురవుతూ ఉన్నారు. రాజీనామా చేయని వారిని ఆదుకుంటామని కూటమి ప్రభుత్వం తమను పట్టించుకోవట్లేదని వాలంటరీ ఆవేదన వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ వద్ద సోమవారం నిరసన తెలిపారు. అనంతరం మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. నేటి వరకు ప్రజలకు సేవలు అందిస్తున్న తమను కొనసాగించాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వస్తే పదివేల జీతం ఇస్తామన్న మాట నిలబెట్టుకోవాలని వాలంటీర్లు అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. గతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలాగా పనిచేసిన వాలంటీర్లు అందరూ కూడా కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది అయితే మాత్రం వాలంటీర్లు రాజీనామా చేయలేదు. ఎవరైతే రాజీనామా చేయలేదో మా కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుందని హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడంతో పాటు పదివేల రూపాయలు కూడా ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కూడా వాటిపై స్పందించడం లేకపోవడంతో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మీరైతే మీరు ప్రభుత్వంలోనికి కూటమి ప్రభుత్వం మేము కూడా అనుకూలంగా పనిచేసాం కాబట్టి మా భవిష్యత్తు కూడా మీ చేతుల్లో ఉంది కాబట్టి మీరు చెప్పిన విధంగానే మేము వాలంటీర్లు కొంతమంది రాజీనామా చేసేవాళ్ళని మీరు విధుల్లో తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ మా యొక్క కొంతమందిని అయితే మాత్రం ఎవరైతే మేము అనుకూలంగా చేసామో మమ్మల్ని అందరూ విధుల్లో తీసుకోకపోతే మేము ఖచ్చితంగా మేము దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిమాండ్ చేస్తామన్నారు వాలంటీర్ వ్యవస్థ.